అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య ఇరవై ఎనిమిదవ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. అదేంటి అత్తయ్య మీరు మాతో రారా అని అడుగుతుంది. రత్న గారు లేదు తల్లి, నాకు ఇక్కడ ముఖ్యమైన పని ఒకటి ఉంది, అది పూర్తి చేసుకొని అప్పుడు మిమ్మల్ని కలుస్తాను. రవి లేదు నానమ్మ, మీరు కూడా మాతో రావాల్సిందే, మేము కనిపించట్లేదని వాళ్ళకి తెలిస్తే మిమ్మల్ని ఏమైనా చేస్తారు, అందుకే మీరు ఇక్కడ ఉండొద్దు, మాతో పాటు వచ్చేసేయండి అని రవి వాళ్ళ నాయనమ్మని చుట్టేస్తాడు. ఆవిడ రవి నుదుటి మీద ముద్దు పెట్టుకొని లేదు బాబు, నేను మిమ్మల్ని కాపాడి తీసుకొని వస్తే ఆ దేవేంద్రకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తానని వీళ్ళకి మాట ఇచ్చాను, అది పూర్తి చేసి వస్తాను. నా కొడుకుని అన్యాయంగా చంపేశారు, మరి వాడి అంతం నేను కళ్ళారా చూడాల్సిందే కదా, మరి ఎక్కడున్నా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి గౌతమ్ నువ్వు ఎప్పుడు వచ్చి సాక్ష్యం చెప్పమన్నా నేను సిద్ధంగా ఉంటాను. సూర్య మీరు ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళ దగ్గర ఉండటం ప్రమాదం అని చెప్తాడు. రత్న గారు పర్వాలేదు బాబు, నా బిడ్డ పోయిన రోజే నా గురించి ఆలోచించుకోవటం మానేశాను అని చిరునవ్వు నవ్వుతారు. ఆ నవ్వులో సూర్యకి బిడ్డను పోగొట్టుకున్న బాధను చూస్తాడు. జీవితం మీద విరక్తి తప్ప జీవనం కనపడదు. నేను ఎక్కువసేపు ఆశ్రమంలో కనపడకపోతే ఎవరికైనా అనుమానం వస్తుంది, నేను వెళ్తాను అని చెప్పి మేరీ దగ్గర వెళ్ళి నా గురించి భయపడకు, వాళ్ళు నన్ను ఏమీ చేయలేరు, ఎందుకంటే మీరు ఎక్కడ ఉన్నారనేది నాకు తెలియదు, అలాగే నా గురించి కూడా మీకేం తెలీదు, అదే వాళ్ళ ధైర్యం. ఇప్పుడు మీరు తప్పించుకొని ఉన్నా కూడా నన్ను కలుసుకోలేరని వాళ్ళు అనుకుంటారు, కాబట్టి వాళ్ళకి నా మీద అనుమానం రాదు, మీరు జాగ్రత్తగా ఉండండి. రవి జాగ్రత్త, నేను వెళ్తా అని చెప్పి అక్కడ నుండి వెళ్ళలేక వెళ్ళిపోతారు. రత్నగారు వెళ్ళిపోతుంటే మేరీ మౌనంగా తన బాధను గుండెల్లో దిగమింగుకొని చూస్తూ ఉంటారు. రత్నగారు వెళ్ళిపోయిన తర్వాత గౌతమ్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి శశి కృష్ణలను తీసుకుని హాస్పిటల్కి వస్తాడు. శశి కృష్ణలు కాసేపు అక్కడే కూర్చొని తర్వాత సూర్యతో కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. గౌతమ్ ఆ రాత్రికి హాస్పిటల్లోనే ఉండి నెక్స్ట్ డే మేరీ గారిని రవిని ఒక ఫ్లాట్కి తీసుకొని వెళ్తాడు. అప్పటికే అక్కడ సూర్య శశి కృష్ణలు ఉంటారు. శశి మేరీ గారికి రవికి దిష్టి తీసి లోపలికి తీసుకొని వెళ్తుంది. సూర్య ఇక నుంచి మీరు ఇక్కడే ఉండండి అని రో కొన్ని రోజుల తర్వాత ఎవరికి దేవేంద్రకి మీరు ఎక్కడ ఉన్న విషయము అసలు తెలియకూడదు, మీకు ఇక్కడ ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పి ఒక ఆమెను చూపించి ఈవిడ మీ పనులన్నీ చూసుకుంటుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు బయటకు రావద్దు, ఏమైనా అవసరమైతే గౌతమ్కి కానీ నాకు కానీ ఒక ఫోన్ చేయండి, వెంటనే వస్తాము మేము అని చెప్తాడు. మేరీ వద్దులే బాబు, మా వల్ల మీకేమైనా ప్రమాదం జరుగుతుందేమో, ఇప్పటికే మీరు మా కోసం చాలా రిస్క్ చేశారు, మేము మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాము అని చెప్తుంది.
సూర్య మీ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ ఈ పాటికి రవీంద్ర గారి దగ్గరే ఉండే ఉంటాయి. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళటం కరెక్ట్ కాదు. సో కొన్ని రోజుల వరకు ఇక్కడే ఉండండి. మీ వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్తాడు. అందరూ కాసేపు అక్కడే కూర్చొని మేరీకి రవికి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతారు. పగలంతా రెస్ట్ లేకపోవటం వల్ల శశి ఆదమర్చి నిద్రపోతూ ఉంటుంది. పక్కనే టేబుల్ మీద ఉన్న ఫోన్ అదే పనిగా మోగుతూ ఉండటంతో శశి ఉలిక్కిపడి నిద్రలేసి ఈ టైంలో ఎవరై ఉంటారు అని నిద్ర కళ్ళతోనే ఫోన్ చూస్తుంది. సూర్య నేమ్ కనపడగానే నిద్రమత్తు వదిలి సూర్య ఫోను ఏంటి ఇక్కడున్నాడు, ఇంట్లో లేడా, ఉంటే నా రూమ్కి వచ్చి మాట్లాడేవాడు కదా అని ఆలోచిస్తూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది శశి. సూర్య అవతల వ్యక్తి శశి ప్లీజ్ త్వరగా టెర్రస్ మీదకి రా, it urgent అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేశాడు. శశి కంగారుతో పాటు భయం కూడా స్టార్ట్ అవుతుంది. వెంటనే లేచి పరిగెత్తుకుంటూ టెర్రస్ మీదకి వెళ్తుంది. ఏమీ ఆలోచించకుండా అంజీ సూర్య కార్ నెంబర్, తన ఇంటి అడ్రస్ తెలుసుకొని అక్కడ కాపు వేసి ఉంటాడు తన మనుషులతో. ఈరోజు రాత్రికి ఎలాగైనా ఆ పిల్లని తీసుకొని వచ్చేయాలి అని తన మనుషులకి ప్లాన్ చేస్తాడు అంజీ. రేయ్ ముందస్తుగా ఇద్దరు వెళ్ళండి, అక్కడ ఒక ఏ ప్రాబ్లం లేదు అనుకుంటే నాకు ఫోన్ చేయండి, అప్పుడే నేను వీడితో వస్తాను అని చెప్పి తన మనుషులిద్దరినీ సూర్య ఇంటివైపు పంపిస్తాడు. వాళ్ళు గేటు దగ్గర సెక్యూరిటీ ఉండటంతో ఇంటి వెనుక నుంచి వెళ్ళాలని అనుకొని అటువైపు నుంచి వెళ్తారు. టెర్రస్ మీద చిమ్మ చీకటిగా ఉంటుంది. శశి ఒక్కో అడుగు వేసుకుంటూ సూర్య సూర్య అని పిలుస్తుంది. ఉన్నట్టుండి ఒక్క వెలుగు కనపడుతుంది. శశి దాన్ని చూసి భయంతో అమ్మో దయ్యం దయ్యం, సూర్య ఎక్కడున్నావు, భయంగా ఉంది అని అరుస్తుంది. ఆ వెలుగుతో పాటు ఇంకో రెండు వెలుగుతాయి. ఆ మూడు వెలుగులు వచ్చి శశి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. శశి సరిగ్గా గమనించకుండా భయంతో అమ్మో దయ్యాలు దయ్యాలు వద్దు నన్నేం చెయ్యొద్దు అని అరుస్తుంది భయంతో కళ్ళు మూసుకొని. హ్యాపీ బర్త్డే శశి అని అరుస్తారు సూర్య, గౌతమ్, కృష్ణలు. వాళ్ళు అరిచిన అరుపులకి శశి బెదిరిపోయి పక్కకు పడిపోతే సూర్య పట్టుకుంటాడు. గౌతమ్ అరే ఎందుకు భయపడుతున్నావు, క్యాండిల్స్ వెలుగులో కూడా మమ్మల్ని గమనించలేదా? సూర్య ఎందుకు గమనిస్తుంది, పగలంతా హర్రర్ మూవీస్ చూడటం, రాత్రి భయపడటం ఇదే పని అయిపోయింది తనకి. గౌతమ్ నువ్వే ఒక సస్పెన్స్ మూవీ చూపిస్తున్నావు మాకు, ఇంకా హర్రర్ మూవీ కూడా చూపిస్తున్నావా తల్లి అని అంటాడు నవ్వుతావు. సూర్య గౌతమ్ మాటలకు శశి బుంగమూతి పెట్టుకుంటుంది. కృష్ణ ష్ ఇంక మీరు తనని ఏడిపించటం ఆపుతారా అని అంటూ శశిని హగ్ చేసుకొని హ్యాపీ బర్త్డే my dear అని చెప్తుంది. శశి అయోమయంలో నా బర్త్డేనా ఈ రోజా అని అడుగుతుంది. గౌతమ్ నువ్వు మాకు దొరికి సరిగ్గా ఈ రోజుకి సంవత్సరం అయ్యింది. మా ఆశ్రమంలో కూడా పిల్లలు ఏ రోజున ఆశ్రమానికి చేరుకుంటారో ఆ రోజే వాళ్ళ బర్త్డే. సో ఇప్పుడు నీ విషయంలో మేము కూడా అలాగే చేస్తున్నాము.
సూర్య మేము ఇలా చేయటం నీకు ఇష్టమేనా అని అడుగుతాడు శశి భుజం చుట్టూ చేతులు వేస్తూ. శశి నా విషయంలో నువ్వు ఏ డిసిషన్ తీసుకున్నా అది నాకు సంతోషం కోసమే అవుతుంది సూర్య, నాకు ఆ నమ్మకం ఉంది నీ ప్రేమ మీద అని అంటుంది సూర్య భుజం మీద తలవాల్చి. గౌతమ్ బాబోయ్ ఇప్పుడు వీళ్ళు మనకి రొమాంటిక్ మూవీ చూపిస్తారేమో అని అంటాడు నవ్వుతూ. సూర్య శశిలను చూస్తూ సూర్య రే నువ్వు మాకు ప్రతిరోజు నిమిషానికి ఒక రకం మూవీ చూపిస్తున్నావు కదరా. గౌతమ్ సూర్య మాటలు విని కూడా వినిపించినట్లు నటిస్తూ శశి కేక్ కట్ చేద్దాంరా అని శశి చేయి పట్టుకొని తీసుకొని వెళ్తాడు కేక్ దగ్గరికి. శశి క్యాండిల్స్ ఊదగానే అక్కడున్న చిన్న చిన్న కలర్ఫుల్ లైట్స్ అన్నీ అవుతాయి. శశి కేక్ కట్ చేసి సూర్యకి తినిపిస్తుంది. Surya happy birthday my dear honeybee అని చెప్పి శశికి కూడా కేక్ పెడతాడు. నెక్స్ట్ గౌతమ్ కృష్ణకి కూడా పెడుతుంది. గౌతమ్ శశికి జ్యువెలరీ సెట్ గిఫ్ట్గా ఇచ్చి happy birthday my sweet sister, ఇది నీకోసం మా ఇద్దరి తరపున అని చెప్తాడు. శశి దాన్ని ఓపెన్ చేసి చూసి ఎందుకన్నయ్యా ఇంత కాస్ట్లీ గిఫ్ట్ నాకు అని అంటుంది మొహమాటంగా. కృష్ణ ఏంటి దీన్ని కాస్ట్లీ అంటున్నావా, మీ అన్నయ్య నీకోసం ఏం తీసుకోవాలో అర్థం కాక ఒక పది రకాలు సెలెక్ట్ చేసి పెట్టాడు, అవి మొత్తం తీసుకుంటాను అన్నాడు, నేనే వాటిలో నుంచి దీన్ని నీకు బాగుంటుందని తీశాను అని చెప్తుంది. శశి thank you అన్నయ్య అని అంటుంది. గౌతమ్ thanks నేనే నీకు చెప్పాలి, ఎందుకంటే నువ్వు నాకు అన్నయ్య పోస్టుని ఇచ్చావు కదా అని చెప్తాడు. కృష్ణ సరే సరే పద మనం వెళ్ళి వెళ్దాం, నాకు నిద్ర వస్తుంది, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయరా అని అంటుంది. గౌతమ్ కాసేపు ఉండొచ్చు కదా, నలుగురం సరదాగా కబుర్లు చెప్పుకుందాం అని అంటాడు. కృష్ణ గౌతమ్ తల మీద ఒకటి పీకి పప్పు సుద్దా వాళ్ళకి కాస్త ప్రైవసీ ఇద్దాం కదా అని గౌతమ్ చెవిలో మెల్లగా చెప్తుంది. గౌతమ్ ఓ అవునా, అయితే సరే సరే నేను కృష్ణని ఇంటి దగ్గర దింపేసి వస్తా అని చెప్పి కృష్ణ గౌతమ్లో వెళ్ళిపోతారు. శశి సూర్యతో మరి నువ్వు నాకే గిఫ్ట్ ఇవ్వవా అని అడుగుతుంది. సూర్య నవ్వుతూ అక్కడ టేబుల్ మీద ఉన్న ఒక ప్యాకెట్ తీసుకొని వచ్చి శశి చేతిలో పెడతాడు. శశి దాన్ని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో లంగా ఓణి సెట్ ఉంటుంది. శశి దాన్ని చూస్తూ వావ్ చాలా బాగుంది అని అంటుంది. సూర్య శశి ముఖాన్ని చేతిలోకి తీసుకొని హ్యాపీ బర్త్డే అని బి అని అంటాడు. శశి ఎన్నిసార్లు చెప్తావు? సూర్య తెలీదు కానీ మళ్ళీ చెప్పాలనిపిస్తుంది అందుకే అని అంటూ సూర్య నుదుటి మీద శశి నుదుటి కిస్ చేస్తాడు. శశి తన రెప్పలను తన్మయత్వంతో వాల్చుతుంది. సూర్య శశి రెప్పల మీద ముద్దు పెట్టుకొని తన పెదాలను అందుకుంటాడు. శశి కూడా సూర్యతో జత కలిసిపోతుంది. సూర్య శశి నడుము చుట్టూ చేతులు వేసి మరింత దగ్గరకు తీసుకొని తన మెడ వంపుల్లో కిస్ చేస్తాడు. అంజి మనుషులు టెర్రస్ మీద లైట్స్ వెలుగుతూ ఉండటం చూస్తారు. వారిలో ఒకడు రే వాళ్ళు మేలుకొని ఉన్నారనుకుంటా అని అంటాడు. రెండోవాడు అవునరా ఏం చేద్దాం మరి? మొదటివాడు కాస్త ఆలోచించి నువ్వు కింద వంగో, నేను నీ మీదకి ఎక్కి అవతల ఎవరైనా ఉన్నారేమో చూస్తా. రెండోవాడు ఎవరైనా ఉంటే మొదటివాడు అన్నకి ఫోన్ చేసి చెప్తాను. రెండోవాడు ఎవరూ లేకపోతే? మొదటివాడు ఏడుపు మొహం పెట్టుకొని ఒరేయ్ నీకు దండం పెడతాన్రా, ఇంకా ఒక్క ప్రశ్న కూడా అడగను అడగకురా, లేదంటే ఈ రాత్రంతా మనకి ఈ ప్రహరీ గోడ దగ్గరే అయిపోతుంది. దయచేసి నోరు మూసుకొని కిందకు వంగురా అని రెండోవాడిని బ్రతిమలాడతాడు. రెండోవాడు ఏంటో వీడు ఒక్క ప్రశ్నకు కూడా సరిగా సమాధానం చెప్పడు అని తిట్టుకుంటూ కిందకి వంగుతాడు. మొదటివాడు అమ్మయ్య బతికించాడు అని అనుకుంటూ వాడి వీపు మీదకి ఎక్కి లోపలికి చూస్తూ ఉంటాడు. మొదటివాడు ఒరేయ్ కుక్కలు ఉన్నాయిరా లోపల. రెండోవాడు ఏం చేద్దాం ఇప్పుడు మరి? మొదటివాడు ఆ దాని ముందుకు వెళ్ళి డాన్స్ చేద్దాం. రెండోవాడు అయ్యో నాకు డాన్స్ రాదన్నా అని చెప్తాడు అమాయకంగా. మొదటివాడు నెత్తిన కొట్టుకొని ముందర అన్నకి ఫోన్ చేసి చెప్తాము అని అంటూ ఉండగా స్పైసీ వాటిని చూసి అరవటం మొదలు పెడుతుంది. వాడు భయంతో తడబడి జారి కింద పడిపోతాడు. సూర్య శశిల మంచి రొమాంటిక్ మూడు డిస్టర్బ్ చేస్తూ స్పైసీ అదే పనిగా అరుస్తూ ఉంటుంది. సూర్య శశిని వదిలి కిందకు చూస్తాడు. అప్పటికే మల్లి తాత దాన్ని కంట్రోల్ చేయాలని చూస్తూ ఉంటాడు. అయినా కూడా స్పైసీ అరుస్తూనే ఉంటుంది. సూర్య తాత ఏమైంది, ఎందుకలా అరుస్తుంది అని అడుగుతాడు. మల్లి తాత తెలియదు బాబు అంటూ ఉండంగా అరుస్తూ తిరుగుతూ ఉంది అని సూర్య.